ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో జగిత్యాల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్యాధికారి పుప్పాల శ్రీధర్ సూచించారు. జిల్లాలో నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్న సందర్భంగా ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు బయటకు వెళ్ళవద్దని కోరారు. ముఖ్యమైన పనులు ఉంటే మధ్యాహ్నం బయటకు వెళ్లేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. చల్లటి పదార్థాలు, కూల్ డ్రింక్స్ లాంటివి ఎక్కువగా తీసుకోవద్దని కోరారు. వడదెబ్బ తగిలిన వారికి వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తీసుకువెళ్లాలని, అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు అందుబాటులో ఉన్నాయని ఈ సందర్భంగా తెలిపారు.
జగిత్యాల జిల్లా వైద్యాధికారి డాక్టర్ పుప్పాల శ్రీధర్ తెలియజేయగా మన జిల్లాలో ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఫార్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్ కూడా క్రాస్ అయింది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని, జిల్లాలో ఉన్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, పొద్దున పది పదిన్నర నుంచి సాయంత్రం నాలుగు వరకు ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్ళకూడదని, ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మాత్రం ఎమర్జెన్సీ ఉంటే మాత్రం తగు జాగ్రత్తలు తీసుకొని టోపీ కానీ గొడుగు కానీ పట్టుకొని బయటకు వెళ్ళాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లలు మరియు పెద్దవాళ్ళు above sixty sixty five years ఉన్నవాళ్ళు మరియు క్రానిక్ డిసీజ్తో సఫర్ అయ్యే వాళ్ళు, రీనల్ ఫెయిల్యూర్ కానీ క్యాన్సర్తో కానీ సఫర్ అయ్యే వాళ్ళకు ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కానీ అటువంటి వాళ్ళు బయటికి వెళ్ళకూడదని చెప్పి నేను కోరుతున్నాను. ఈ టెంపరేచర్ వలన మనకు స్కి ఎక్కువ చెమటలు రావడం కానీ డ్రై స్కిన్ డ్రై అయ్యే అవకాశాలు ఉంటాయి. టెం ఒకవేళ ఎండలో బాగా తిరిగితే హెడేక్ రావడం కానీ, డ్రై స్కిన్ కానీ, వెట్టు బాగా స్వెట్టింగ్ వచ్చి వెట్టు స్కిన్ కానీ వచ్చే అవకాశం ఉంటాయి. కన్ఫ్యూజన్లో ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఎండ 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 వడదెబ్బకు సంకేతాలు కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్గా దగ్గరున్న డాక్టర్ని కానీ గవర్నమెంట్ హాస్పిటల్ను కన్సల్ట్ చేయాలని చెప్పి తీసుకు వెంటనే వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరడం జరిగి కోరడం అయింది. మరియు ఇటువంటి టైంలో ఎక్కువ చెమట పోవటం వల్ల మన లోపల డిహైడ్రేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని సరిచేసుకుంటా సరి చేసుకోవడానికి మనకు ors ద్రావణము దొరుకుతుంది. అది మన ప్రభుత్వ ఆసుపత్రులలో అవైలబుల్ ఉన్నది. మరియు గ్రామాలలో ఏఎన్ఎంల దగ్గర, అంగన్వాడీ ఆశా ఆశాల దగ్గర, అంగన్వాడీ టీచర్స్ దగ్గర మేము అవైలబుల్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వన్ లీటర్ వాటర్లో వన్ లీటర్ ప్యాకెట్ను యాడ్ చేసుకొని కొద్ది కొద్ది తాగితే ఆ డిహైడ్రేషన్ తగ్గే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు వడదెబ్బ నుంచి రక్షించుకునే అవకాశం ఉంది కాబట్టి అందరూ ఈ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ ఈ వేసవికి చాలామందికి చల్లటి వాటర్ కానీ, ఐస్ వాటర్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ తాగాలని అనిపిస్తుంది కాబట్టి, కానీ అది ఆరోగ్యానికి చాలా అస్సలే మంచిది కాదు. కాబట్టి ఇలాంటి కూల్ డ్రింక్స్ కానీ, కోల్డ్ వాటర్, చిల్డ్ వాటర్ అటువంటి తాగకూడదని నేను ప్రజలను కోరడం అనేది. అలాగే ఐస్ క్రీమ్ కూడా చాలా జాగ్రత్తగా చల్ల తిన ఎక్కువ తినడం వలన థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చి వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అలాంటి జాగ్రత్త తీసుకోవాలని చెప్పి ప్రజలను కోరుతున్నాను. ఉపాధి హామీ పథకం కింద పనిచేసే వాళ్ళకు నేను కోరేది అంటే మార్నింగ్ అవర్స్నే పది పది గంటల లోపలనే మీరు వెళ్ళి పొద్దున ఎర్లీగా వెళ్ళి పది గంటల లోపలనే పని పని ముగించుకొని రావాలని చెప్పి, అలాగే మేము ఆల్రెడీ ors ప్యాకెట్లు ఇన్ఛార్జ్ పర్సన్స్కి మేము ors ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. ఏమైనా మీకు ఎక్కువ సెట్టింగ్ అయిపోయి పనిచేయడం వల్ల ఎక్కువ సెట్టింగ్ పోతుంది కాబట్టి ఇమీడియట్గా మీరు ఒక వన్ లీటర్ వాటర్లో వన్ లీటర్ ప్యాకెట్ కలుపుకొని తాగాలని చెప్పి నేను ఎండలో పనిచేసే వాళ్ళందరికీ కోరుతున్నాను. చిన్న చిన్న పిల్లలకు మరియు elderly person above sixty years ఉన్న వాళ్ళకు మరియు క్రానిక్ హెల్త్ డిసీజెస్ తోటి ఉన్న వాళ్ళు, క్యాన్సర్ తోటి సఫర్ అయ్యే వాళ్ళందరికీ vada debba, ఎండలో తిరిగితే vada debba తొందరగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎండలో తిరిగితే వాళ్ళు కూడా vada debba తొందరగా తొందరగా వచ్చే అవకాశం, అంటే వాళ్ళకు ఎక్కువ అవకాశం ఎక్కువ vada debba వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరిగా పది పదకొండు పన్నెండు లోపలనే మనము పని ముగించుకొని ఇంటి దగ్గర కానీ ఆఫీసులో ఉన్న వాళ్ళు ఆఫీసులో ఉండేటట్టు చూసుకోవాలి. బయట ఎండలో తిరగకపోవడం మంచిది. ఎంత యంగ్ పర్సన్ అయినా కానీ ఎవరైనా కానీ ఎవరికైనా ఇది vada debba పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి టెంపరేచర్ మన జిల్లాలో చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాబట్టి కావున ప్రతి ఒక్కరూ పని ముగించుకొని ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళు అయితే ఆఫ్టర్ ఫోర్ తర్వాతనే పని, అంటే మనకి ఎట్లయినా ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ ఫైవ్ తర్వాతనే వాళ్ళు బయటికి వెళ్ళాలని, మధ్యాహ్నం ఎండలో ఎటు వెళ్ళకూడదని నేను అందరినీ కోరుచున్నాను. దీనికి అన్ని ప్రభుత్వ ఆసుపత్రులలో ఇంక్లూడింగ్ పిఎస్సితో కలుపుకొని మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వరకు అన్నిట్లలో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఒకవేళ ఇమీడియట్గా వన్ జీరో ఎయిట్లో కూడా షిఫ్ట్ చేసి అవసరమైతే మేము రాష్ట్ర హెడ్ క్వార్టర్ కూడా హైదరాబాద్ కూడా పంపిస్తామని చెప్పి తెలియజేయడం.